నగరంలో ఏ అభివృద్ధి కార్యక్రమం చేపట్టినా స్థానికులకు ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రకటించారు స్థానికులైన ప్రజలు చిరు వ్యాపారులు కార్మికులు ఇలా అందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామని ఆయన స్పష్టం చేశారు స్థానిక కంబాల చెరువు వద్ద ఉన్న చిరంజీవి పార్కును ఎన్టీఏ పక్ష నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల వలన స్వలాభం తప్ప ప్రజలకు ఇబ్బందులను ఏమాత్రం పరిగణలోకి తీసుకోలేదని అన్నారు ఇక మెగాస్టార్ చిరంజీవి పేరుతో ఉన్న ఈ పార్కుని గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని చిరంజీవి సోదరుడు పవన్ కళ్యాణ్ భాగస్వామ్యంతో ఏర్పడ్డ ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో మళ్లీ ఈ పార్కు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం చాలా ఆనందంగా ఉందని ఎమ్మెల్యే యాదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు సో మనం ఈ పార్క్ మనం ముందుకు తీసుకురావడం వల్ల ఈ ట్రైన్ మీద మనకి ఏంటంటే బస్సు బస్ అనేది వెళ్ళేస్తారు సో ఇంకే జనరల్ ముందు మార్చున్నాము ఇటువైపు కూడా మనం ట్రాఫిక్ ఇక్కడ ఇలాగైతే ఎటువైపు వెళ్ళాలో అర్థం కాని బస్ట్లో ఉంది సో మన ట్రాఫిక్ దీన్ని ఐలన్గా మార్చడం వల్ల ఈ ట్రాఫిక్ ఇలాగ వెళ్ళిపోతుంది ఇటువైపు వచ్చే ట్రాఫిక్ అక్కడ అందిస్తుంది వచ్చేసి ఇటువైపు వెళ్ళాల్సిన వల్ల కట్ చేద్దాం అనుకున్నాం లాస్ట్ టైం అది పెట్టలేదు సార్ కట్టి ఇది వన్ వే కన పెట్టేసి ఇలాగ ఇప్పుడు ఇక్కడ ఉంది కదండి ఈ పార్క్ నుంచి ఇలా కట్ చేయాలి ట్రాఫిక్ అనుకున్నాం ఇలా ప్రోగి నాది

ఇక్కడ కలవట్టు కలవట్ అయిపోయినట్టు కలవట్ ఆ వీధిలో డ్రైన్ చెరుకూరి దగ్గర ఏమో కలవట్టు అది కూడా అయిపోయింది కలిపిస్తాయి ఏరియాలో నేమ్ కూడా అది ఇంతకుముందు ఏదైతే ఉందో అదే ఉంచదు సార్ మార్చేయకండి చిరంజీవి ఆర్చిందో అదే ఉంచు ఎలా మనం ಅಲ್ಲಿ ಎಂತ ಬೊಮ್ಮ ಕಾ ಪೆಡಸ್ಟಿ ಸೆಂಪ್ ಬರ್ತದೆ ಪೂರ್ಣ మాదిలో మంది ఫాసస్ కి కొంచెం చుట్టు యామ మనం వెయింగ్ నా పార్ట్ లో ఉంది ఆ జెన్ మనం వన్ లెవెల్ కి వెళ్తాం ఇది రోడ్ సర్ రోడ్ 5000 మనకల్లైతే దమ్మాచని సేమ్ అలా స్టెప్ గ్రాండ్యర్ గా లైటింగ్ కూడా మనం కొంచెం వెయింగ్ చేస్తాం ఇక్కడ మనం వెయింగ్ చేస్తాం మనకు అలా కనపడతది మళ్ళీ మీరు అనుకున్నట్లు అవుతుంది కదా ఒకసారి అది రోడ్డు ఎలాగే పెట్టేస్తారు అట్లా అయినప్పుడు ఎస్బీఐ డ్రైవ్ వంటి పడినప్పుడు వచ్చి వీళ్ళకి అంతా లాటరీ ఇచ్చిన ఎన్ని లాటరీ దూరం చూసి లాటరీ వేయించి నెంబర్ మీరు ఇచ్చాం వాళ్ళకి కాకుండా ఎంతమంది వచ్చారు ఒకసారి రీ వర్క్ గడిచిన తర్వాత అప్పుడు మరలా వచ్చి ఫిజికల్గా మనం కాదు ముందు వర్క్ అవ్వలేమంటే అయిన తర్వాత చూద్దాం అప్పుడు ఎక్కడెక్కడ గ్యాంపులు వచ్చి ఎవరికి ఇబ్బంది లేకుండా అలా చేస్తాం స్టార్ట్ చేస్తున్నారు